శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీరు మకర రాశి చెంది ఉండుంటే ఈరోజు మీ జీవితంలో బలమైన మలుపు తిరిగే రోజుగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆగస్టు తొమ్మిది శనివారం రోజు ఈరోజు ప్రత్యేకంగా పౌర్ణమి ప్రభావంతో మీరు ఎమోషనల్గా బలపడే సంఘటనలు చూడబోతున్నారు. ఈరోజు ప్రత్యేకంగా ఎవరి మధ్య బంధం బలపడబోతుంది, గతంలో ఎందుకు ఇది దెబ్బతింది, ఇప్పుడు ఎందుకు తిరిగి అదే బంధం మీ జీవితంలో వెలుగు నింపబోతుంది అనే విషయాల గురించి మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. దయచేసి వీడియోని ఎక్కడా స్కిప్ చేయవద్దు. చూస్తే మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు మకర రాశి కిందకు వస్తారు. ఈ యొక్క మకర రాశి వారి మనస్తత్వం కూడా చాలా ప్రత్యేకంగా ఉంటుంది. వీరి యొక్క రాశి స్వామి శని, రాశి స్వభావం చలరాశి, రాశి తత్వం భూతత్వం. ఇది ప్రత్యేకంగా అభిరుచి గురించి, ప్రత్యేకతను అభిరుచిని గురించి తెలుసుకునే వ్యక్తిత్వం అని చెప్పుకోవచ్చు. మకర రాశి వారు సాధారణంగా ఇతరులతో పోలిస్తే తమకంటూ ఒక ప్రత్యేకమైన స్థిరతను కలిగి ఉంటారు. వీరు తమ జీవితాన్ని విధి కంటే విధానం తర్వాత విధి కంటే విధానం ద్వారా ముందుకు తీసుకు వెళ్ళే వ్యక్తులు. ఏ పని మొదలుపెట్టినా అది పూర్తయ్యే వరకు శ్రద్ధగా పట్టుదలగా కొనసాగిస్తారు. లక్ష్యాలపైనే దృష్టి పెడతారు. అసలు మెలుపు తప్పదు. ఒక లక్ష్యాన్ని ఎంచుకున్నాక దాన్ని సాధించడంలో అసలు తడబడరు. ముఖ్యంగా మధ్యలో విఫలమైన మళ్ళీ ప్రయత్నిస్తూ ఉంటారు. వాళ్లకు ఫలితాల కంటే ప్రాసెస్ మీద నమ్మకం ఎక్కువ. ఇది వీరి జీవితంలో విజయాన్ని దారికి తీసుకొచ్చే విధంగా ఉంటుంది. అంతర్గతంగా ఎక్కువగా కనిపించని భావ భావోద్వేగాలు. వీరికి మకర రాశి వారు బయటకు ఎప్పుడూ కూల్గా శాంతంగా కనిపిస్తారు. కానీ లోపల మాత్రం చాలా భావోద్వేగాలతో కదిలిపోతూ ఉంటారు. తమ బంధాలను ఎవరితోనూ పంచుకోరు. అందరినీ హితంగా తాము ఎంచుకున్న వ్యక్తిపై మాత్రం ఎక్కువ గుండె పెట్టే ప్రేమను చూపుతారు. నిశ్శబ్దమైనటువంటి సహనం, ఎంత ఎంత మాత్రం కుదుపు అవసరం లేదు. చాలా సహనంగా వ్యవహరించగలరు ఇటువంటి మకర రాశి వారు. తక్కువలో ఎక్కువ ఆడంబరానికి తక్కువలో ఎక్కువ ఆడంబరానికి దూరంగా ఉంటారు. వీరు సాధారణంగా జీవనశైలి ప్రాధాన్యత ఇస్తుంటారు. కొత్త ఫ్యాషన్, అలాగే బిగ్ బ్రాండ్లు, అలాగే కొన్నిటికంటే వీరు చాలా ఇష్టపడుతూ ఉంటారు.
బంధాలు ఎక్కువగా బాధ్యతలతో నిండినవే అని వీరి ఆలోచన చాలా ఎక్కువగా ఉంటుంది. బాధ్యత అనే పదాన్ని అర్థవంతంగా తీసుకుంటారు. మిత్రులైన, జీవిత భాగస్వామ్యమైన లేదంటే కుటుంబ సభ్యులైనా తమ బాధ్యత నెర నెరవేరడం నెరవేర్చడంలో ఎప్పుడూ కూడా వెనకాడరు. పనితీరులో పరిపూర్ణత, అసలు అర్థం లేని పని చేయలేరు. ఏదైనా పని చేస్తున్నారంటే దాని డెఫినేషన్ డెఫినేషన్ మొత్తం ముందే కనుక్కొని చేస్తారు. గోప్యతకు ప్రాముఖ్య ప్రాముఖ్యత ఇస్తారు. జీవితాన్ని ఒక సుదీర్ఘ యాత్రలా చూస్తారు. ఫలితాల కోసం ఎదురు చూసే వ్యక్తులు కాదు. ఏదైనా కొంత ప్రయాణం చేసిన తర్వాతే అది మనకి వస్తుందని ఆశిస్తుంటారు. మకర రాశి వారు జీవితం పట్ల గంభీరంగా, సమతుల్యంగా, స్థిరంగా వ్యవహరించే వ్యక్తులు. వీరు బలమైన వ్యక్తిత్వం, గొప్ప పట్టుదల, బాధ్యతాయుతమైనటువంటి చర్యలు కుటుంబానికి, సమాజానికి కూడా చాలా ఎక్కువగా ఆధారంగా, స్తంభంగా భావిస్తూ ఉంటారు. అయితే ప్రధానంగా ఈరోజు చూసుకున్నట్లయితే గనుక పౌర్ణమి అంటే మనసులో భావోద్వేగాలు గరిష్ట స్థాయికి చేరే సమయం. ఇది ఒక బంధాన్ని బలపరచడానికి అద్భుతమైన అవకాశం. ముఖ్యంగా శనివారం మరియు చంద్రుడి శక్తి కలిసి మకర రాశి వారికి ఇదొక అద్భుతమైనటువంటి సమయంగా మారబోతుంది. ఎవరి మధ్య ఈరోజు బలం బంధం బలపడబోతుంది అనే విషయాన్ని చూసుకుంటే, ఈరోజు మీకు అత్యంత సన్నిహితులైనటువంటి బంధువులు లేదా స్నేహితుడు లేదా మీ యొక్క పేగు తెంచుకున్న బంధమైనా సరే, అక్కచెల్లెలైనా లేదా కుటుంబ బంధమైనా తప్పకుండా కూడా చిన్న గొడవల వల్లే మౌనం మీ గతంలో దూరమైన బంధం మళ్ళీ కలుస్తుంది. కొన్ని రోజులుగా వీరితో మాట్లాడకపోవచ్చు, లేదా చిన్న గొడవల వల్ల మౌనం కూడా నెలకొని ఉండవచ్చు. కానీ ఈరోజు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల ముందు ఏదో ఒక సందేశం, సంభాషణ లేదా అనుకోని కలుసుకోవడం వల్ల ఈ బంధం మరింత పునరుద్ధరణ జరగబోతుంది. గతంలో ఎందుకు దూరం అయ్యారనే విషయం చూస్తే వాస్తవానికి మీరు చాలా ఇష్టపడే వాళ్లే. కానీ గర్వం, ఈగో, చిన్న అపార్థాలు లేదా సమయభావం వల్ల బంధం మసకబారింది. అయితే మకర రాశి వారు మనసులో పెట్టుకునే మనిషి త్వరగా మర్చిపోలేరు. మీరు అనుకున్న కోరుకున్న బంధం మళ్ళీ తిరిగి రావాలి అని మీ మనసులో ఎప్పుడూ కూడా ఉంటుంది. పౌర్ణమి వల్ల ప్రత్యేకంగా మారే పరిస్థితులు ఏంటంటే, ఈరోజు చంద్రుడు మీ యొక్క మానసిక పరిస్థితిపై ప్రభావం చూపుతాడు. దీనివల్ల మీరు భావోద్వేగ పరుడుగా మారుతారు. ఒకవేళ ముందుకు అడుగేసి మాట్లాడితే ఆ బంధం మరింత పటిష్టమవుతుంది. మీరు అడగకపోయినా ఎదురు వ్యక్తి అడగవే అడుగు వేసే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ బంధం వల్ల వీరికి ఏమైనా లాభ నష్టాలు ఎలా ఉంటాయని చూస్తే, మానసిక ప్రశాంతత. మీరు లో లోపల నొప్పి దాచుకునే తిరుగుతున్న భావన మీలో విరగడం వల్ల, అది మీకు తిరిగి రావడం వల్ల, మీరు పూర్తిగా ఈ బాధనంతా మర్చిపోవడం వల్ల మీరు ఊపిరి పీల్చుకుంటారు. జీవితంలో కొత్త ఉత్సాహం. ఈ బంధం వల్ల మీరు మళ్ళీ కొత్త ఎనర్జీతో వస్తుంది. భవిష్యత్తు కార్యాచరణలో సహాయం. వారు మిమ్మల్ని ప్రోత్సహించడమే కాకుండా అవసరమైన సలహాలు కూడా ఇస్తారు. అలాగే పరివార సమా సామాన్యత, ఒకరినొకరిని అర్థం చేసుకుంటంతో పాటు కుటుంబంలోనూ సానుకూలమైనటువంటి వాతావరణం కూడా ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. క్రితంలో మీ యొక్క సిస్టర్ అంటే మీ సోదరి, మీ యొక్క సోదరమణులు ఎవరైనా కూడా క్రితంలో కొన్ని ఒక అనుకోని మనస్పర్ధలు కావచ్చు, లేదా ఒకరి ఒకరి ఆలోచనలకి మరొకరి ఆలోచన విరుద్ధంగా ఉండడం వల్ల కావచ్చు, వీరికి అనుకోకుండా విడిపోయినటువంటి బంధం, అంటే కావాలని కాదు, అనుకోకుండా కొన్ని మాటల మనస్పర్ధల వల్ల కొంచెం ఎడబంధంగా అయిపోయినటువంటి బంధం ఈరోజు ప్రత్యేకంగా మళ్ళీ దగ్గర కాబోతుంది. ఇది మీ కుటుంబ సభ్యులైనా, లేదా మీ జీవిత భాగస్వామి అయినా, లేదా మీ యొక్క సోదరి కూడా కావచ్చు. ఈరోజు ప్రధానంగా మనకి పండుగ విశేషం పౌర్ణమి కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా మాత్రము మీ యొక్క సోదరి మణి ద్వారా కావచ్చు ఈ వార్త వింటారు. ఈ వార్త మిమ్మల్ని మీలో ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచనలు, అనుకూలమైనటువంటి పరిస్థితులు అనేది తీసుకొస్తుంది. కాబట్టి ఈ యొక్క ఆలోచనలతో కాస్త నిదానంగా ముందుకు వెళ్ళాలి. అయితే మీరు ప్రధానంగా ఈరోజు పాటించవలసిన కొన్ని సూచనలు కూడా ఉన్నాయి. రాత్రి ఏడు తర్వాత ఓ మృదువైన సందేశం పంపండి. నేను మిమ్మల్ని మిస్ అవుతున్నాను అని, లేదా మన మధ్య ఉన్న దూరం ఇక తీసేయాలని అనిపిస్తుంది. పౌర్ణమి వెలుతురులో ఒక పసుపు దీపం వెలిగించి ఆ బంధం మళ్ళీ బలపడాలని మీరు ప్రత్యేకంగా ప్రార్థించండి. మౌనం తప్పుకో మౌనం తప్పు తప్పించుకోండి. చిన్న మనస్పర్ధలు పక్కన పెట్టండి. ప్రధానంగా మీరు పాటించవలసినవి, చేయవలసినవి కూడా ఇవే. ఒక దీపం తప్పకుండా వెలిగించండి. అలాగే మీ నుంచి మిస్టేక్ ఏదన్నా ఉందనిపిస్తే తప్పకుండా వారికి ఒక సందేశాన్ని కూడా, ఒక మెసేజ్ని కూడా మీరు తప్పకుండా పంపించండి. వీలైతే మీ వైపు తప్పుందని మీరు భావిస్తే తప్పకుండా ఒక క్షమాపణ కూడా కోరుకోవాల్సినటువంటి అవకాశం. ఈరోజు తప్పకుండా మీ ఇద్దరు మీ యొక్క బంధం అనేది మరింత బలపడే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈరోజు ప్రధానంగా చూసుకున్నట్లయితే మీరు ఇచ్చే ప్రేమ తిరిగి వంద రెట్లు వస్తుంది. ఆ వ్యక్తి మీ జీవితంలో మళ్ళీ చక్కగా ప్రవేశిస్తాడు లేదా ప్రవేశిస్తుంది. ఈరోజు ప్రారంభమయ్యే కొత్త సంబంధం భవిష్యత్తులో కొత్త మార్గాన్ని కూడా తెస్తుంది. ఈరోజు ప్రత్యేకంగా మీ జీవితంలో శాంతి నెలకొనాలని, మీ లైఫ్ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాము. మా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు. ఇలాంటివి మళ్ళీ మరిన్ని వీడియోలు తీసుకొస్తాము.